హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి చింతపండు పులిహోర. మనకి ఏ పండగైనా ఏ ఫంక్షన్ అయినా సరే ముందుగా గుర్తొచ్చేది ఏంటంటే చింతపండు పులిహోర. అందులోనూ ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాల్లో కూడా ఈ చింతపండు పులిహోర అయితే ముందుంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలి, చాలా సింపుల్గా అలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని నీట్గా రెండు మూడు సార్లు కడిగి ఒకటికి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకొని బియ్యాన్ని ఉడికించుకోవాలి. అన్నాన్ని మరీ మెత్తగా కాకుండా పొడి పొడిలాడుతూనే వండుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ కానీ ఒక బేషన్ కానీ తీసుకొని అందులోకి ఈ రైస్ వేసి ఆ రైస్ మొత్తాన్ని చల్లారి పెట్టుకోవాలి. ఈ అన్నం చల్లారేలోపు పోపు అనేది మనం రెడీ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి, అలాగే శనగ్గింజలు, కొన్ని తాలింపు గింజలు, కరివేపాకు, అలాగే ఇంగువ వేసుకొని ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు దినుసులన్నీ మంచిగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నం మొత్తం చల్లారాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా నూనెను కూడా వేసుకొని అన్నానికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చింతపండు గుజ్జులో ఉప్పు అనేది వేసుకుంటాం కాబట్టి ఇందులో కొంచెం చూసి వేసుకోండి. ఈ చింతపండు గుజ్జుని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఇలా పండగలప్పుడు కానీ ఫంక్షన్స్ అప్పుడు కానీ హడావుడి అనేది లేకుండా ఉంటుంది. ఈ చింతపండు గుజ్జు ఎలా చేయాలి అని కావాలి అంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి పోపుని ఈ రైస్లో వేసి కలిపేసుకోవాలి. ఇలా పోపు దినుసులు వేశాక అన్నాన్ని చాలా నెమ్మదిగా కలుపుకోవాలి, లేదంటే అన్నం అనేది ఇరిగిపోయి ముద్దలాగా అయిపోతుంది. చాలా లైట్గానే కలుపుకోవాలి. చూశారు కదండి, మన పండగలప్పుడు కానీ ఫంక్షన్స్ అప్పుడు కానీ సాంప్రదాయంగా పెట్టదగ్గ మన చింతపండు పులిహోర రెడీ. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.